శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయ్యార్లు వారికి నమస్కరించుకుంటూ, సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి మూడవ అధ్యాయము అచల లక్షణం నుండి 9వ కందార్థం, క్రమ సంఖ్య 40. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిలవది బయలైతే, ఎరుకతో రాదెరుకతో పోదెరుకతనందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానౌరా. ఎరుక ఎరిగిన వస్తు వెరుక నీ తెలియుము, ఎరుక ఎరుగదు బయలు నీటి దట్టిదియనా నిధి నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుక తానౌరా.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు మూడవ అధ్యాయము అచల లక్షణము నుండి ఈరోజు మనము 9వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అంటే క్రమ సంఖ్య 40. క్రిందటి కందార్థంలో గుంపులు గుంపులుగా అనేకమైన పెద్ద పెద్ద చేపలు మొదలగు జలచరములు సముద్రములో పుడుతూ తిరుగుతూ చస్తూ ఉన్నప్పటికీ కూడా వాటి యొక్క ఉనికి సముద్రమునకు ఎంత మాత్రమూ తెలియకుండగా, జలచరములు పుడుతూ చనిపోయినప్పటికీ ఆ సముద్రము ఎప్పటి వలనే శాశ్వతముగా పట్టించుకోకుండగా ఏ విధముగా తనకు తానుగా శాశ్వతముగా ఉన్నదో అట్లే అదే విధముగా ఎండమావుల రీతిగా లేనిదే ఉన్నట్లు తోచుచున్న ఈ బ్రహ్మాండ భాండములన్నీ కూడా ఆ పరిపూర్ణములోనే తోచబడి లేకపోయినప్పటికీ ఈ బ్రహ్మాండం యొక్క సంగతి ఎంత మాత్రము ఆ పరిపూర్ణము పట్టించుకోక, ఆ పరిపూర్ణమునకు తెలియబడక, పరిపూర్ణము మాత్రమే ఎటువంటి మార్పులు చెందకుండగా ఒక్క రీతిగా శాశ్వతముగా ఉండును అన్నట్లుగా మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము.
ఇక తదుపరి కందార్థము క్రమ సంఖ్య 40. బయలెరుకల అత్యంత విభిన్నత్వము. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిలువదు. ఈ బయలైతే ఎరుకతో రాదెరుకతో బోదెరుకతనందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానౌరా. ఎరుక ఎరిగిన వస్తు వెరుకాని తెలియుము. ఎరుక ఎరుగదు బయలు నిట్టి దట్టిదీయనా, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానౌరా. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనుగాని నిలవదు. ఎరుక పరిణామ రూపమగు ప్రపంచము అనేక రూపములతో చిత్ర విచిత్రములుగా కనపడుతున్న ఈ జగత్తంతయు ఎరుకతోనే పుడుతూ ఉన్నది, ఎరుకతోనే ఉంటూ ఉన్నది. చివరికి ఆ ఎరుక పోయేటప్పటికీ ఆ ఎరుకతో ఏర్పాటు చేసుకున్నటువంటి జగత్తు కూడా ఎరుకతోనే పోతూ ఉన్నది. ఎరుకతోటే లేకుండా పోవును కానీ ఉండదు. ఈ బయలైతే ఎరుకతో రాదు, ఎరుకతో పోదు,
అవును.
తనందేమీ లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానవురా.
అవును.
అట్లు ఎరుకలాగా ఈ బయలైతే అంటే ఈ పరిపూర్ణ పరబ్రహ్మము ఎరుకతో రాదు, ఎరుకతో పోదు.
అవును.
అంటే తెలివితో రాదు, తెలివితో పోదు. ఎందుకు అంటే ఎరుక తన యందు ఏమీ లేదు.
రాకపోకలేగాక గుర్తు తన యందు కూడా ఏమీ లేక ఉన్నది. గుర్తనగా తెలివి, గుర్తించే ఎరుక. ఆ గుర్తు ఎందు తన యందు కూడా ఏమీ లేక ఉన్నది. ఇది నిశ్చయమురా. ఈ అంశాన్ని గట్టిగా దృఢపరుచుకో. ఉండుంటే ఈ ఎరుకే తానవురా. ఉన్నట్లయితే ఈ ఎరుకే పరిపూర్ణమవును.
అవును.
అంటే పరిపూర్ణము మాత్రం ఎరుకతో వచ్చినది కాదు, ఎరుకతో ఉండేది కాదు, ఎరుకతో పోయేది కాదు.
అవును.
ఎరుకకు పరిపూర్ణమునకు ఎలాంటి సంబంధము లేదని నిశ్చయించుకొనుము. ఎరుకకు పరిపూర్ణమునకు ఎలాంటి పొత్తు కుదరదు, ఎలాంటి సంబంధము లేదు.
ఎలాంటి సంబంధం
మనస్సు యందు దృఢంగా నిశ్చయించుకొనుము. ఈ ఎరుక ఆ పరిపూర్ణములో ఏ కొంతసేపు కూడా ఉండేటందుకు నిలకడలేక
ఉండలేదు.
చలనముతో కూడి వస్తూ పోతూ ఉండును. మరి పరిపూర్ణం మాత్రము ఎల్ల కాలముల యందును చలించక ఒకే విధముగా ఉండును.
ఏకరీతిగా ఉండను.
అట్లు ఉండుంటే ఈ ఎరుకే తానవురా. అట్లు పరిపూర్ణము వలె ఈ ఎరుక కూడా కదలక ఉండిన ఎడల ఈ ఎరుకనే పరిపూర్ణమని చెప్పవచ్చును. అట్లు కదలక ఉండే స్థిమితము ఎప్పుడూ ఈ ఎరుకకు లేదు.
స్వామి.
ఈ ఎరుకకు కదలక ఉండే స్థిమితము ఈ ఎరుకకు ఉండబోదు. కనుకనే ఈ ఎరుక పరిపూర్ణము కాబోదు. ఎరుక ఎరిగిన వస్తువు ఎరుక అని తెలియము. ఎరుక ఎరుగదు భయలు ఇట్టి దట్టిది అన ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానవురా. ఎరుక ఎరిగిన వస్తువు ఎరుక అని తెలియము. తెలివిచే తెలియబడినదంతయు తెలివిగానే గ్రహించుము.
అవును.
ఎరుక చేసిన రూపనామాదులని ఈ ఎరుక ఎరుగుచుండును గాని ఎరుక ఎరుగదు బయలును ఇట్టిది అట్టిది అని, ఇటువంటిది అటువంటిది అని ఎరుక పరిపూర్ణమును గుర్తింపజాలదు.
అంటే పరిపూర్ణమును మాత్రము ఈ ఎరుక ఎరుగలేదు, ఇది నిశ్చయం.
అవును.
ఈ విధముగా దృఢపరచుకొనుము. ఎరుక కానిది, ఎరుక లేనిది ఒక్క పరిపూర్ణము మాత్రమే.
అవును.
కనుక ఎరుకకు పరిపూర్ణము తెలియదు, పరిపూర్ణమునకు ఎరుక తెలియదు.
తెలియదు.
ఇది నిశ్చయమైన మాట. పరిపూర్ణము నిశ్చయమైనది, శాశ్వతమైనది అంటూ మనకు ఈ కన్నార్థము ద్వారా తెలియచేస్తున్నారు. ఈ కన్నార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవా.
జై గురుదేవ.